AP లో విషాదం, 40 మంది కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తురకపాలెంలోని గత కొన్ని నెలలుగా వరుసగా మరణాలైతే సంభవించడంతో అటు ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. అయితే ఈ మరణాల వెనక మిస్టరీ పైన మాత్రం ఇంకా అయితే సరైన స్పష్టత రాలేదు. తురకపాలెంలోని ప్రత్యేకించి వైద్య బృందాలు ఏపీ ప్రభుత్వం ఈ అంతుచిక్కని మరణాలను అయితే ఛేదించడానికి సీఎం చంద్రబాబు ప్రత్యేకించి బృందాన్ని పంపించి సరైన నివేదికలు కావాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. సీఎం ఆదేశాలతో ఈసారి అధికారులు ఇంటింటా సర్వే చేపట్టారు. తురకపాలెంలోని ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రక్త పరీక్షలు కూడా చేయించారు. అయితే ముఖ్యంగా అక్కడ చెరువులో ఉండేటువంటి నీటిని కూడా పరీక్షించి చూడడం జరిగింది. అయితే తురకపాలెంలోని కేవలం 2 నెలల వ్యవధిలోనే 40 మందికి పైగా మరణించారు. అసలు ఈ గ్రామంలో ఎందుకు చనిపోతున్నారనే విషయం ఇప్పటికీ కూడా ప్రభుత్వానికి అంతు చిక్కడం లేదు. అసలు ఈ మరణాల వెనక దాగి ఉన్న మిస్టరీ ఛేదించడానికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకించి మరి దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ రోజున తుది నివేదిక ఇవ్వాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు. అయితే ఈ అంతు చిక్కని మరణాల వెనక తురకపాలెంలో ఉండే బోండ్రాయి కారణమని అక్కడ ప్రజలైతే తెలియజేస్తున్నారు. ఆ బోండ్రాయి వల్లే ఇంతటి మరణాలు సంభవిస్తున్నాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నప్పటికీ కూడా అది మూఢనమ్మకమేనని, దానివల్ల మరణాలు సంభవించడం ఉండదు అంటూ అధికారులు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం తురకపాలెంలోని ప్రజలు వైద్య పరీక్షలు అందుకు సంబంధించి వివరాలను తెలియజేస్తామని, అలాగే ఇక్కడ ప్రజలు ఎవరూ భయపడకండి అంటూ అధికారులు కూడా అక్కడ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేకించి మరి అక్కడ 24 గంటల వైద్య బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. అక్కడ ఉన్న వారికి మెలియాసోటిస్ అనే పాజిటివ్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అక్కడ ప్రజల్లోని మోకాలిలో ఉండే ద్రవాన్ని సేకరించి పరీక్షకు అయితే పంపించడంతో ఈ వ్యాధి నిర్ధారణ అయ్యింది. ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటూ అధికారులు అయితే తెలుపుతున్నారు. Thanks for watching, friends.